గ్రామాల్లో ఇళ్ల ముందు గుంపుగా పొదలా కనిపించే సబ్జా పరిమళ ప్రభావం అంతా ఇంతా కాదు. సబ్జాల్లో ఎన్నెన్ని రంగులు! మొక్క ఆకుపచ్చగా కనిపిస్తే పువ్వులు తెల్లని తెలుపు, వాటి విత్తనాలు నల్లటి నలుపు. విత్తనాలను రక్షించే లేదా తయారయ్యే భాగం బ్రౌన్ కలర్లో ఉంటుంది. కొంచెం ముదురు పసుపు రంగులో కనిపిస్తుంది. మా చిన్నప్పుడు ఇంట్లో షర్బత్ తయారు చేసేటప్పుడు గింజల్ని నీళ్ళల్లో వేయగానే వాటి చుట్టూ తెల్లగా మారిపోవడం ఒక అద్భుతం. సబ్జా గింజల్ని దూసి చాటలో పోసి బాగా చేత్తో నలిపేవాళ్ళం. చేతులకు పుల్లలు ఉంటే గుచ్చుకుంటాయి, చాలా జాగ్రత్తగా దూయాలి. అట్లా నలిపి చాటలో చెరిగితే పొట్టంతా పోయి గింజలు మిగిలేవి. వాటిని డబ్బాలో కానీ సీసాలో కానీ భద్రపరిచేవాళ్ళం, షర్బత్కు ఉపయోగించేవాళ్ళం. ఇప్పుడు అంత ఓపిక ఎవరికీ లేదు. ఇప్పుడు ఎక్కడంటే అక్కడ షాప్స్లో విరివిగా దొరుకుతుంది కూడా. ఎండాకాలం రాగానే అందరూ చల్లచల్లని పదార్థాలు వెతుక్కుంటూ ఉంటారు. రకరకాల షర్బత్లు, పానీయాలు, పళ్ళ రసాలు ఒకటేమిటి ఎన్నో ఎన్నెన్నో మనల్ని ఆకర్షించేస్తాయి. ఎలానూ తాగడం తప్పదు. ఆ తాగేవేవో కొంచెం హెల్త్ బెనిఫిట్స్తో కూడినవి తీసుకుంటే ఆరోగ్యానికి కూడా మంచివి కదా. వేసవిలో దాహార్తిని తీర్చి ఆరోగ్యాన్ని సమకూర్చే వాటిలో చెప్పుకోదగింది సబ్జా షర్బత్. నిమ్మరసంలోనూ లస్సీ ఫలూదాలలోనూ సబ్జాని వాడుతుండడం మనం చూస్తూనే ఉన్నాం. తెలంగాణలో సబ్జాని పీర్ల పండగలో మట్కీలకు దండలా కడతారు, పీర్లకు కూడా దండ కట్టి వేస్తారు, పాలలో కలుపుతారు. రకరకాల వంటల్లో కూడా సబ్జా ఆకులను విరివిగా వినియోగిస్తారని తెలుసుకొని నేను చాలా ఆశ్చర్యపోయాను. అయితే ఇంటి ముందు ఊళ్ళల్లో ఇంటి ముందుకెళ్తే గుంపులు గుంపులుగా మనుషులు ఎవరో అక్కడ కూర్చొని ఆహ్వానిస్తున్నట్టుగా మనకి కనిపించేవి సబ్జా పొదలు. కానీ ఇప్పుడు మనం అలాంటి సబ్జా వనాల్ని ఇక్కడ పెంచుకోలేం. కానీ కుండీలల్లో, బాల్కనీల్లో, కుండీలల్లో ఇప్పుడు ఎవరైనా కూడా వాటిని పెంచుకొని వాటి నుంచి గింజల్ని తీసుకొని ఉపయోగించుకోవచ్చు. Thanks for watching.